హలో అండి, ఈరోజు వీడియోలో ఎటువంటి మెజర్మెంట్స్ లేకుండా మనం సింపుల్గా కన్ఫ్యూజ్ లేకుండా ఆది బ్లౌజ్తో ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను తీసుకున్న ఆది blouse వచ్చేసి ఇదండి, లైనింగ్ blouse అనమాట. నిజంగా మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే నిజంగా క్లియర్గా చెప్పారు అనిపిస్తుంది. అలా అనిపించిన వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ చూడండి, ఇలా మనము సగానికి ఫోల్డింగ్ చేసుకుని మనం పై వైపున భుజం దగ్గర నుంచి క్రింద మెయిన్ డాట్ ఉంటుంది కదా బ్యాక్ సైడ్, అది వరకు పట్టుకుని ఉంచుకోవాలన్నమాట. అది లెంత్ కోసము. ఫస్ట్ మన ఫ్యాబ్రిక్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలంటే ఈ విధంగా సగానికి ఫోల్డింగ్ చేసుకోండి. మనం ఫోల్డింగ్ ఉన్న వైపున నడుముది వచ్చేలా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుంటాం అనమాట. అటు టూ ఎడ్జెస్ అటువైపు ఓపెనింగ్ ఉన్నాయి అటువైపు పెట్టుకోండి. తర్వాత క్రిందన మీకు క్రాస్ లేకుండా కొంచెం కట్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత మనం పావించు ఉండేలా, అంటే ఒక క్రింద నడుము పట్టి అటాచ్ చేసుకోవడానికి పావించు ఉండేలా ఒక లైన్ అయితే వేసుకోవాలి. తర్వాత ఆ లైన్ మనం ఏదైతే లైన్ వేసుకున్నామో అది పెట్టుకుని దానిపైన blouse పెట్టుకోవాలి. మనం ఏదైతే ఇందాక ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నామో సేమ్ అదే ఫోల్డింగ్ తెచ్చుకుని ఇక్కడ blouse పీస్ మీద పెట్టుకోవాలి. ఇలా పట్టుకుని మీరు పైన భుజం కుట్టు ఉంటుంది కదండి, అది ఒరిజినల్ కుట్టు అనమాట. మీరు అక్కడికే పెట్టేసి కట్ చేస్తారంటే మీకు blouse లెంత్ అనేది తక్కువ వస్తుంది. కాబట్టి మీరు దానికన్నా కొంచెం పై వైపుకు తీసుకోవాలన్నమాట. అంటే మీకు ఒరిజినల్ది మనకి కాకుండా పై వైపుకు తీసుకున్నవి కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము ఈ డాట్స్ పెట్టింది కట్ చేసుకుంటాము. తర్వాత బ్యాక్ యొక్క నడుము పొడవు తీసుకోవడానికి ఈ విధంగా బ్యాక్ని ఇలా సగానికి మడత పెట్టండి. నెక్ ఉన్న దానికన్నా ఒక పావించు పైకి పెట్టుకోవాలి. ఇలా పైకి పెట్టుకోవడం వల్ల మనకి కుట్టులోకి పోకుండా ఖర్చు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. తర్వాత ఇక్కడ ఇదే ఫోల్డింగ్లో మనము ఇక్కడ చూడండి నడుము ఎంత ఉంది అక్కడ వరకు ఒక మార్క్. ఇక్కడ మనం బ్లౌజ్ని ఫోల్డింగ్ చేసాము గుర్తుపెట్టుకోండి. మనం ఎక్స్ట్రా డాట్స్ కోసం అలాగే ఒరిజినల్ ఖర్చు కోసం కూడా మనం పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మన చంక అతుకుంటుంది కదా, ఆ అతుకుకి ఒక చుక్క పెట్టాను, దానిపైన ఇంకొకటి డాట్స్ పెడుతున్నాను చూడండి. డాట్స్ పెట్టింది మనకి ఎక్స్ట్రా అనమాట. మనం ముందు చుక్క పెట్టుకున్నది ఒరిజినల్, మనం ఒరిజినల్ పెట్టుకున్నది కట్ చేసుకోకూడదు, ఒరిజినల్ కన్నా పైకి పెట్టుకోవాలి చంక వైపున. తర్వాత ఇక్కడ ఇది చూద్దాము భుజం ఎంత ఉందనేది. చూడండి నెక్ అనేది ఎక్కడి వరకు ఉంది చూడండి. నెక్ అనేది ఇక్కడ షోల్డర్ ఇక్కడ ఉంది కదా, షోల్డర్ ఒరిజినల్ కుట్టుకి అటు సైడున ఖర్చుకి ఒక కుట్టు పెట్టుకోండి, ఒక లైన్ పెట్టుకోండి. అలాగే నెక్ కూడా ఒరిజినల్ కాకుండా ఇటువైపున ఒక డాట్స్ పెడుతున్నాను చూసారా, ఆ డాట్స్ అన్నది మనం కట్ చేసుకునేది అనమాట. ఎప్పుడు కూడా ఒరిజినల్ కుట్టు కన్నా ఇటు సైడ్కి మనం కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. చూడండి ఒరిజినల్ అది డాట్స్ పెట్టింది ఎక్స్ట్రా కోసము. ఎక్స్ట్రా పెట్టిన లైన్స్ డాట్స్ ఏదైతే ఉన్నాయో అవి మాత్రమే కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అర్థమైంది అనుకుంటున్నాను మీకు ఈ విధంగా అనమాట.
ఇది ప్రతిదీ కూడా మనం డాట్స్ పెట్టింది మీకు అర్థం అవ్వాలని ఇలా పెడుతున్నాను. ఇలా మీరు ఒరిజినల్ ఒకటి డాట్స్ ఒకటి పెట్టుకోక్కర్లేదు. మీరు మార్కింగ్ పెట్టుకున్నప్పుడే ఆ ఒరిజినల్ కాకుండా కొంచెం పైకి పెట్టుకుంటే వెనక్కి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. నెక్ దగ్గరైనా, షోల్డర్ దగ్గరైనా, చంక అతుకు దగ్గరైనా సరే, ఎక్కడైనా సరే. ఈ విధంగా నేను కట్ చేసేసాను బ్యాక్ పార్ట్ అనేది. బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేస్తాం కదా. ఇక మనం నడుము అండ్ డాట్స్ కోసం తీసుకున్నది అది వైపు ఉంది కదా చూడండి, అక్కడ ఒక 2 ఇంచెస్ అంటే మన వేలి మీద 2 గీతలు ఉంటాయి చూడండి, ఇక్కడ ఆ 2 గీతల పొడవు మీరు ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టుకోండి. ఇది ఎందుకు అంటే మనం బ్యాక్ పార్ట్ని ఎందుకు ఇలా పెడుతున్నామంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం. ఇక మిగిలిన ఫ్యాబ్రిక్లో ఫ్రంట్ పార్ట్ని చూడండి, ఇలా క్రాస్గా పెట్టాను కదా, క్రాస్గా మనం ఫోల్డింగ్ చేసింది ఫోల్డింగ్లో ఉంది ఇది. మీరు బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్లో పెట్టాం కదా 2 గీతల పైకి అదనమాట. తర్వాత యాస్టీస్ ఎలా ఉందో అలా గీసేసుకోవచ్చు. ఎక్కడ మార్పు వస్తుంది అనేది కూడా ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ మనము ఎటువంటి కొలతలు వాడకుండా ఎలా ఉంది అలా కట్ మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాం బ్యాక్ పార్ట్ని. ఇక్కడ మన నెక్ పొడవు అనేది తగ్గుతుంది ఫ్రంట్, ఎందుకంటే మనం బ్యాక్ లెంత్ ఎక్కువ ఉంటుంది కదా, ఫ్రంట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం ఆది బ్లౌజ్ని పెట్టుకోవాలి. ఒకసారి ఆది బ్లౌజ్ని పెట్టుకుని మన ఫ్రంట్ ఎంత లెంత్ ఉందో చూసుకోవాలి. చూడండి, ఉక్సుల వైపున చూస్తున్నాను నేను. ఇక్కడ ఈ ఉక్సులు పట్టి అది ఉంటుంది కదా, అక్కడ మనం ఆల్రెడీ ఇది ఇక్కడ కొచ్చు కూడా ఉంది కాబట్టి కొచ్చు గీత దగ్గర పెట్టుకుందాము. ఒరిజినల్ గీత దగ్గరికి బాగా పైకి పెట్టేస్తే మళ్ళీ నెక్ తేడా వచ్చేస్తుంది. ఇక్కడ మనము యాజ్ it is ఎలా ఉందో అలా పెట్టుకుని చూడండి, ఉన్న కుట్టు కన్నా పై వైపుకి పెడుతున్నాను ఒక గీత. ఇక్కడ వచ్చేసి ఈ గీత మీద 4 హుక్స్ మీద ఒక గీత పెడుతున్నాను. ఇలా సరిపోతుంది అనమాట మనకి. ఇక్కడ ఎటువంటి మెజర్మెంట్స్ తీసుకోక్కర్లేదు. ఈ లైన్కి ఇలా కలిపేద్దాము. ఇక్కడ మనకి నెక్ ఎంతో తెలిసిపోయింది కాబట్టి నెక్ రౌండ్ కూడా తీసేసుకోవచ్చు ఈసారి. ఇలా నెక్ రౌండ్ యూ షేప్, మనం యూ షేప్ తీసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఫ్రంట్ పొడవు ఒకటి తెలుసుకోవాలండి. ఫ్రంట్ పొడవు ఎలా తెలుస్తుంది అంటే మనము భుజం ఉంటుంది కదా, మన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి క్రింద మెయిన్ డాట్ వేస్తాం చూడండి. మనము ఇలా ఫోల్డింగ్ చేసి పట్టుకోండి, మెయిన్ డాట్ ఉంటుంది కదా అక్కడ వరకు పట్టుకుని చూడండి. వీటికి మరి ఎక్స్ట్రా ఖర్చులు కూడా ఉంటాయి కదా, మీరు పైన కొంచెం ఫోల్డింగ్కి ఖర్చుకి వదిలేసి క్లాత్ బ్లౌజ్ని పెట్టుకోండి. అలాగే క్రింద కూడా కొంచెం ఖర్చు కోసం ఒక గీత కిందకి పెట్టుకోండి. మనకి కుట్టు కన్నా ఒక గీత కిందకి పెట్టుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ పొడవు అవుతుంది. తర్వాత అటు సైడ్న కొంచెం క్రాస్గా ఒక పావించి పైకి ఉండేలా ఒక గీత పెట్టుకోండి ఉన్నదానికంటాని. అప్పుడు మనకి blouse అనేది ఫిట్టింగ్ బాగుంటుంది ఇలా పైకి పెట్టుకోవడం వల్ల. చూడండి, ఇక్కడ మనకి ఫ్రంట్ షేప్ అయితే తేలిపోయింది కదా. ఇంకా ఫ్రంట్ లోతు కూడా తీసుకోవాలి, కొంచెం ముడతలు అవి రాకుండా ఫ్రంట్ లోతు తీసుకోవాలి. హ్యాండ్ దగ్గర కూడా మనం ఫ్రంట్ సైడ్కి ముడతలు రాకుండా లోతు అనేది తీస్తాము కాబట్టి ఇలా మనం అక్కడ తీస్తాం కాబట్టి ఇక్కడ కూడా లోతు తీయాలి తప్పనిసరిగా. ఇంకా మిగతా మనకి ఎటువంటి చేంజెస్ ఉండవు. కటింగ్ అయితే ఫ్రంట్ కటింగ్ ఇదే. నెక్స్ట్ హ్యాండ్స్ చూపిస్తాను మీకు. మిగిలిన పీస్ మాట ఇది. మిగిలిన పీస్తో మనం హ్యాండ్స్ తీసుకుందాం. ఇక్కడ హ్యాండ్స్ కోసము చూడండి, ఇక్కడ నేను షార్ట్ హ్యాండ్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఫోల్డింగ్ చేసుకోవడానికి క్లాత్ని డబల్ ఫోల్డింగ్ని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోవాలి. మొత్తం మనకి 2 హ్యాండ్స్ రావాలి కాబట్టి ఇక్కడ అనమాట డబల్లో ఉన్నది మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తాము. క్రింద కొచ్చు కోసం నేను ఆల్రెడీ ఒక మార్క్ అయితే పెట్టేస్తాను కదా, అక్కడ నుంచి హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోండి. మీరు గీత పెట్టిన దగ్గర నుంచి చూసుకోవాలి. ఉన్న పొడవు కన్నా ఒక పావు ఇంచు పైకి పెట్టుకోవాలి. అలాగే అటు సైడ్ లూజ్ దగ్గర కూడా ఒక మార్క్ పెట్టుకోండి. అలాగే ఇక్కడ చంక డౌన్ ఉంటుంది కదా, అక్కడ ఉన్నదానికన్నా ఒక పావు ఇంచు పైకి పెట్టుకోండి. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా ఇక్కడే మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఇక మీకు ఇక్కడ డాట్ ఎక్స్ట్రా తీసుకున్నది ఉంటుంది కదా, అక్కడికి ఈ డౌన్ నుంచి కరువు రావాలన్నమాట. జస్ట్ అలా కరువు తీసుకుంటూ వచ్చేయడమే. హ్యాండ్ కరెక్ట్గానే వస్తుంది. ఈ విధంగా తీసుకుంటే చక్కగా మీరు రౌండ్ తేల్చుకుంటూ డ్రా చేసుకోండి. ఇక్కడ ఎక్కడైతే మనం చంక డౌన్ దగ్గర కొంచెం పైకి పెట్టుకుని మార్క్ చేసుకుంటామో అక్కడికి ఇలా వెళ్ళిపోవాలి. ఇక్కడ మీరు 2 హ్యాండ్స్ కూడా ఇందులో తీసుకుంటున్నారు కదా, మరి ఫ్రంట్లో తీసుకోవాలి కాబట్టి ఒక పై వైపున ఉన్న 2 హ్యాండ్స్ ఒక వైపున మాత్రం హ్యాండ్ లోతు తీసుకోండి. చూడండి, ఇక్కడ మీకు లోతు కూడా చూపిస్తున్నాను హ్యాండ్ లోతు గురించి. ఒక సైడ్ అనమాట. ఇక్కడ మీకు ఫోల్డింగ్లో ఉంది కాబట్టి ఒక 2 మడతలు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ క్లియర్గా చూడండి, ఇక్కడ మన మెయిన్ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒక 1 ఇంచ్కి వదిలేసుకుని, అలాగే కొచ్చుల దగ్గరికి కూడా పోకుండా మధ్యలో అనమాట. మధ్యలో మనం ఇలా లోతు తీసుకోవాలి క్రాస్గా. ఒక ఐ షేప్లో మనకి ఐబ్రో షేప్లో తీసుకోవడమే. ఇక్కడ చూడండి, ఈ రెండు కింద ఉన్న రెండు కట్ అవ్వకూడదు ఫోల్డింగ్, ఓన్లీ ఇవి మాత్రమే కట్ అవ్వాలి. కట్ చేసుకున్నాక మీకు తెలియడం కోసం, జాయిన్ చేసినప్పుడు తెలియడం కోసం మీరు డాట్ కూడా పెట్టుకో, ఇలా కట్ ఇవ్వండి, లేదా ఫ్రంట్లో తీసింది ఇంటూ మార్క్ అయినా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఇలా కట్ చేయడమే. తర్వాత మనకి హ్యాండ్స్ కూడా లోతు తీసేసాక మనం షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ మిగిలిన పీస్తో నేను ఇక్కడ మిగిలిన పీస్తో మన ఆది blouse ఉంటుంది కదా, ఆది blouse మీద పెట్టుకుని ఉన్నదానికన్నా చుట్టూరా కూడా ఒక పావించు పావించు ఎక్స్ట్రా పెట్టేసుకుని కట్ చేసేసుకోవడమే. షేప్ బెల్ట్ కోసం పెద్ద హైరాణ పడక్కర్లేదు. ఉన్నది ఖర్చు చూసుకుని మనం ఒక హాఫ్ ఇంచు అటు ఇటు కూడా ఎక్స్ట్రా పెట్టేసుకుని కట్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా కటింగ్ చేసేసుకోవచ్చు.
ఇలా మనం ఎక్స్ట్రా కట్ చేసుకున్నది మార్కింగ్ చేసుకుని కట్ చేసేసుకుంటే మనకి సరిపోతుందండి. ఇదే మీరు లైనింగ్ blouse అయితే ఇవి ఏదైతే మనం కట్ చేసుకున్నామో ఈ పార్ట్స్ అన్నీ కూడా ఆ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద మీరు తీసుకునే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకుని కట్ చేసేసుకోవడమే. చూడండి, ఎటువంటి మెజర్మెంట్స్ లేవు, చాలా సింపుల్ కటింగ్, చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తుందండి. ఇదైతే మీరు ట్రై చేయొచ్చు. వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి.